స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచిన కార్మిక చట్టాలకు సంబంధించి బీజేపీ ప్రభుత్వం వాటన్ని తొంగలో తొక్కుతుందంటూ కూడా విశాఖలో ఉన్న మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అన్ని కార్మిక సంఘాల యూనియన్లు కూడా ఈరోజు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. గత స్వ డెబ్బై ఎనభై ఏళ్ళుగా కూడా కొనసాగుతున్న కార్మిక చట్టాలను మార్చి తిరిగి కార్మికులు కనీసం హక్కుల కోసం పోరాడే పోరాడితే వాటిని చట్టవిరుద్ధమని చెప్పే విధంగా కూడా కొత్త చట్టాలు తీసుకురావడం దారుణం అంటూ కూడా వీళ్ళంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిన్న తీసుకొచ్చిందో వాటికి సంబంధించి కూడా నాలుగు కొత్త చట్టాలు, పాతవి ఇరవై తొమ్మిది వాటిని రద్దు చేస్తూ కొత్తగా తీసుకొచ్చింది. కార్మికులకు సంబంధించిన హక్కులను కాలరాయడమేనంటూ కూడా వీళ్ళంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని రద్దు చేయాలంటూ కూడా వీరు ఇక్కడ ఆందోళన వ్యక్తం చేస్తారు. అసలు ఏంటి కొత్త చట్టంలో ఎటువంటి నిబంధనలు ఉన్నాయి, వీరికి కార్మికులకి ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయని దానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి కార్మికులు మరి కార్మిక సంఘ నాయకులు మనతో పాటు ఉన్నారు. సార్, ఇప్పుడు కొత్తగా తీసుకొస్తున్న బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టం ఎటువంటి ఇబ్బంది ఇబ్బందులు ఉన్నాయి కార్మికులకి?
ఇప్పుడు నిన్నటి నుంచి జరుగు దేశవ్యాప్తంగా అమలు జరుగుతున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లు కూడా కార్మికులకి పూర్తిగా వ్యతిరేకం, యజమానులకి పూర్తిగా అనుకూలం. ఈ నాలుగు లేబర్ కోడ్ల ద్వారా ఇరవై తొమ్మిది చట్టాలని, కార్మిక చట్టాలను పూర్తిగా రద్దు చేసి నాలుగు కోడ్ల రూపంలో తీసుకొచ్చారు. ఈ ఇరవై తొమ్మిది చట్టాలు కూడా పారిశ్రామిక వివాదాల చట్టం, గ్రాడ్యుటీ చట్టం, అట్లాగే కార్మికులు సాధించుకున్న కనీస వేతనాల చట్టం, ఈ చట్టాలన్నింటినీ కూడా ఏళ్ల తరబడి సాధించుకున్నటువంటి పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి చట్టాలు ఇవి. ఈ చట్టాలన్నింటినీ కూడా పూర్తిగా మార్చేసి నాలుగు కోడ్లు తీసుకొచ్చి ఇప్పుడు కార్మికుల యొక్క హక్కులను పూర్తిగా తొంగలో తొక్కడానికి, కార్మికుల యొక్క శ్రమ వేతనాన్ని మరింత ఇంకా పెంచడానికి, వెట్టి చాకరీ చేయించడానికి ఈ నాలుగు కోట్లు ఉపయోగపడుతున్నాయి. యజమానులకు పూర్తిగా అనుకూలంగా అరవై రోజుల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలని చెప్పేసి నేను కోడ్లో పేర్కొన్నారు. అరవై రోజుల ముందు సమ్మె నోటీస్ ఎలాగిస్తారు? సమస్య అనేటువంటిది అరవై రోజుల ముందు వస్తుందా? అరవై రోజుల ముందు సమ్మె నోటీస్ అనేటువంటిది ఎవరైనా ఇవ్వగలుగుతారా? అలాగే చర్చల సమయంలో చర్చల సమయంలో ఎలాంటి ఆందోళన చేయడానికి లేదు. అంటే యజమానికి యజమానికి వర్కర్లకు జరుగుతున్నటువంటి సమస్యల్లో చర్చల సందర్భంగా జరుగుతున్న సందర్భం ఏది చేయడానికి లేదు. అలాగే ఎనిమిది గంటల పద్దెనిమిది నుండి పద్దెనిమిది ఎనభై ఆరులో సాధించుకున్నటువంటిది ఇప్పుడు దాన్ని పన్నెండు గంటలు చేశారు ఈ కోడ్ల రూపంలో. ఎనిమిది గంటల పనిదినం అనేటువంటిది తగ్గించాలి, వారానికి ఏడు రోజులు అయితే ఐదు రోజులు చేసి రెస్ట్ ఇవ్వాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా కార్మికులు ఉద్యమం చేస్తుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మూడు ముగ్గురు ముగ్గురు కలిసి రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించాలనే ఉద్దేశంతో ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటల పనిదినం చేసుకొచ్చారు. ఇది కార్మికుల్ని పూర్తిగా మళ్ళీ వెనక్కి రెండు వందల సంవత్సరాలు తీసుకెళ్ళడమే తప్పితే ఇంకేమీ ఉండదు. అట్లాగే సమ్మె హక్కు అనేటువంటిది లేకుండా చేశారు, యూనియన్ పెట్టుకునే హక్కు అనేటువంటి లేకుండా చేశారు. కార్మిక సంఘంలో కార్మికులలో కార్మికుల యొక్క సంఘం నాయకుడి తాలూకు పాత్రను జీరో చేసేశారు. కార్మిక సంఘమే ఉండకూడదని చెప్పేసి అని అంటున్నారు. గేటు ముందు జెండా పెట్టడానికి లేదని చెప్పేసి అని అంటున్నారు. ఈ రకంగా నాలుగు లేబర్ కోడ్ల ద్వారా మొత్తం వెట్టి చాకరీ చేయించడానికి, ఏ మోడీకి మోడీ అదానికి అంబానీలకి పూర్తిగా భారతదేశాన్ని అమ్మేయడానికి ఈరోజు కార్మికులను ఈరోజు తీసుకొస్తున్నారు. ఈ నాలుగు లేబర్ కోడ్లు దేశవ్యాప్తంగా ఎంతమందికి ప్రభావం చూపిస్తాయి? నలభై కోట్ల మంది కార్మికుల ప్రభావం చూపిస్తాయి. తక్కువ కాదు సంఖ్య. నలభై కోట్ల మంది కార్మికుల్ని మెడలు తీసుకెళ్లి అదానికి అంబానీకి అప్పచెప్తున్నటువంటి దుర్మార్గమైన నాలుగు కోట్లని ఏఐటీసీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. భవిష్యత్తులో ఈ రద్దు కోసం తీవ్రమైన పోరాటాలు కూడా చేస్తాం.
గతంలో ఎటువంటి చట్టాలు ఉండేవి, ఇప్పుడు అవి బెటర్ లేకపోతే కొత్తగా తీసుకొచ్చినటువంటి ఇబ్బందులు ఉన్నాయి?
ఇవాళ కార్మిక చట్టాలని మార్చవలసిన అవసరం లేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి మోడీ ప్రభుత్వం వచ్చాక సమ్మెలు చేయడం కానీ, కార్మిక పోరాటాలను అణచగలడం కానీ ఒక వాళ్ళు పో దాడి చేస్తున్నారు అనమాట. ఆ దాడికి సాధించాలంటే ఐఎల్ఓ చట్ట ప్రకారం ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషను మన భారతదేశంలో పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్స్ గాను సమ్మె చేసే హక్కు కానీ, ఉత్పత్తికి తగ్గ లాభాల్లోని కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి పిఎఫ్, గ్రాడ్యుటీ చట్టం, ఈఎస్ఐ చట్టం ఇటువంటి అన్నీ కూడా స్వతంత్రంతో పాటు ఈ హక్కులు సాధించుకున్నాం అన్నమాట. ఈ చట్టాన్ని పూర్తిగా తుంగలో దొక్కి యజమానులకి, కార్పొరేట్ సంస్థలకి పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పని చెప్తున్నారు అన్నమాట. ఇవాళ ప్లాంట్ అనేక పరిశ్రమలు, ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ అక్కడ పోరాటాలు చేస్తుంటే ఆ పోరాటాలని వెనక్కి నెట్టేలాగా ఈ చట్టాలు తీసుకొచ్చి రేపొద్దున్న వైజాగ్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కానీ, అలాగే ఇతర పబ్లిక్ సెక్టార్లో కానీ, అలాగే లేబర్ ఆర్గనైజేషన్స్ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మినిమం వేజ్ బోర్డులు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకుండా మినిమం వేజ్ బోర్డులు ఉండాలని చెప్పేసి వేళ కేంద్రంలోని రాష్ట్రాల్లోని అన్ని రాష్ట్రాల్లోని ఏఐటీసీ అనే కార్మిక సంఘాలు ఐక్యంగా పోరాడి సాధించుకున్నాము. కానీ ఈవేళ మినిమం వేజ్ బోర్డుని అలాగే వేజ్ బోర్డులు పబ్లిక్ సెక్టార్లో ఉన్న వేజ్ బోర్డులను రద్దు చేయాలని చెప్పేసి, ముఖ్యంగా సమ్మె చేసే కార్మికుడి మీద అనేక చట్టాలు ఉపయోగించి వాళ్ళకి ఆరు నెలలు జైలు ఇవ్వాలని చెప్పి, ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పేసి, యూనియన్ లీడర్లు ఎవరైతే సమ్మె చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా రెండున్నర సంవత్సరాలు జైల్లో పెడతామని చెప్పేసి ఈ చట్టంలో పొందుపరిచి ఒక నిజ స్వరూపాన్ని, ఆర్ఎస్ఎస్ ఏజెండాని కేవలం ఏదో దేవాలయాలు లేకపోతే మత సంస్థలకి ఉపయోగపడేటట్టు ఉత్పత్తి భారతదేశంలో ఉంటే పారిశ్రామిక అభివృద్ధి కానీ, ప్రభుత్వ రంగ పరిశ్రమలు కానీ, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కానీ ఇవన్నిటినీ అమలు చేయకుండా కేవలం వీటన్ని రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ జీవో ఇంట్రడ్యూస్ చేశారు. ఈ జీవోకి వ్యతిరేకంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటికే ముప్పై సార్లు సమ్మె చేశాం. కోట్లాది మంది ప్రజలు రోడ్లు ఎక్కారు. ఇంతమంది కోట్ల రైతులు అందరూ కూడా వీధుల్లోకి వచ్చినట్టయితే ఆ పార్లమెంట్లో ఉన్నటువంటి వాళ్ళకున్న పవర్ని ఉపయోగించుకుంటా జీవోని తీసుకొచ్చి వాళ్ళు రుద్దాలని చెప్పారు. ఈ రద్దు రద్దు చేసుకోవాల్సిందే, లేదా ప్రత్యామ్నాయంగా రేపు పెద్ద ఎత్తున పారిశ్రామిక కార్మికులు, అసంఘటితం, సంఘటితం, వ్యవసాయ కార్మికులు అందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తారు. ఎందుకంటే ఈఎస్ఐ ఉండదు, ఇవాళ వాళ్ళు ఇచ్చే సబ్సిడీలకి కోసం అని చెప్పేసి సబ్సిడీలు ఇచ్చి కార్మిక చట్టాలు, హాస్పిటల్, విద్య, వైద్యం అన్నీ కూడాను ప్రైవేట్ చేయడానికి కావాల్సినటువంటి వ్యవస్థ రూపొందిస్తున్నారు. ఆ వ్యవస్థను మేము రద్దు చేసేటట్టు కార్మిక వర్గం దేశవ్యాప్తంగా కూడా మళ్ళీ సమైక్యంగా పోరాడతామని చెప్పేసి ఏదైతే కోళ్ళు ఉన్నాయో జీవోని రద్దు చేసుకోవాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా ఏఐటీసీ డిమాండ్ చేస్తుంది.
కార్మికులకి ఎటువంటి ఇబ్బంది కలగదు, కార్మికులకి భవిష్యత్తులో బాగుండాలనే ఉద్దేశం తీసుకున్న చట్టాలని ఎన్డీఏ గవర్నమెంట్ చెప్తుంది.
అది తప్పు. మీరు ఇందాక అడిగినట్టుగా పిఎఫ్ కో చట్టం, గ్రాడ్యుయేటీ చట్టం, మినిమం వేజ్ కో చట్టం, కార్మిక సంఘాన్ని పెట్టుకోవడానికి చట్టం, పారిశ్రామిక సంబంధాలకు చట్టం, ఇలా నలభై నాలుగు చట్టాలు పంతొమ్మిది వందల ముప్పై నుండి నిన్నటి వరకు భారతీయ పార్లమెంటు ద్వారా కార్మికుల పోరాటంతో సాధించుకున్నటువంటి చట్టాల ద్వారా కార్మికులకు కొనగూరినటువంటి హక్కులని కాలరాసేందుకు ఇవాళ wage code, industries code, safety and environment code, social security code, ఈ నాలుగు కోడ్లని పెట్టింది. నిజంగానే కార్మికులకు అనుకూలంగా ఉండాలని అనుకుంటే ఈఎస్ఐ చట్టంలో ఉన్నటువంటి వేతన సీలింగ్ని పదిహేను వేల వేతనాన్ని సీలింగ్ లేని వేతనంగా పెట్టాలి. బోనస్ చట్టానికి సంబంధించి సీలింగ్ లేని బోనస్ విధానం కోసం చట్టం మార్చాలి. పిఎఫ్కి సంబంధించి పిఎఫ్లో సీలింగ్ లేని విధానం మీద మొత్తం జీతం మీద దాచుకునేటువంటి విధానం ప్రవేశపెట్టాలి. ఇంకా పెన్షన్ సంబంధించి ఇవాళ పెన్షన్ వెయ్యి రూపాయలు మినిమం పెన్షన్ ఉంది, దాన్ని ఏడు వేలు తొమ్మిది వేలుగా పెంచాలి కార్మికులు కోరుకుంటున్నారు, దానికి పెట్టాలి. ఇవాళ పరిస్ పరిశ్రమల్లో వచ్చినటువంటి ప్రమాదాల కారణంగా అనేక మంది చనిపోతూ ఉన్నారు, సేఫ్టీ ఎన్విరాన్మెంట్ సరిగా లేదని చెప్పి. అలాంటి భద్రతా ప్రమాణాలు ఉల్లంఘించినటువంటి యజమాని మీద క్రిమినల్ కేసు పెట్టేటువంటి విధంగా మార్చాలి. ఇవాళ ఒక లారీ డ్రైవర్ ఒకరిని గుద్దేసి ఒకటి చచ్చిపోతే వాడిని అరెస్ట్ చేస్తారు. కంపెనీలో ముప్పై మంది చనిపోతే యజమాని జోలికి వెళ్ళదు ఈ ప్రభుత్వం. ఇలాంటివి యజమానులు కార్మిక చట్టాలు ఉల్లంఘించేటువంటి పారిశ్రామిక యజమానుల మీద క్రిమినల్ చర్యలు తీసుకునేటువంటి అధికారం లేబర్ కమిషనర్కి జ్యుడిషియల్ పవర్స్ ఇవ్వండి మీకు చేతనైతే. ఇప్పుడు చేసింది ఏంటి? ఏదైతే కార్మికులు ఇవన్నీ అడుగుతున్నారో వాటి స్థానంలో ఇక భవిష్యత్తులో పోరాడేటువంటి హక్కు, ఈవెన్ అడ్వకేట్ హక్కు, అంటే కార్మికుల తరఫున కార్మిక సంఘం పెట్టుకుని కార్మిక నాయకుడు యజమానితో సంప్రదింపులు జరిపేటువంటి హక్కుని పూర్తిగా తీసేసి కార్మికుడిని యజమానికి బానిసగా మార్చి, ఒకవేళ నువ్వేమైనా అడిగితే ఏమీ కాగితం ఇవ్వకుండా ఉద్యోగం తీసేటువంటి హక్కుని యజమానికి కల్పించింది. కానీ కార్మికుడు హక్కు అడిగేటువంటి విధానాన్ని కాలరాసింది. సమ్మె చేసే హక్కుని కాలరాసింది, బోనస్ అడిగే హక్కుని కాలరాసింది, మినిమం వేజ్ అడిగే హక్కు లేదు, బోనస్ ఈఎస్ఐ అడిగే హక్కు లేదు. సర్వం ఏదైతే నలభై నాలుగు చట్టాల ద్వారా కార్మికులు సంక్రమించినటువంటి జన్మ హక్కు లాంటి సమ్మెతో సహా ఇవి ఉన్నాయో వీటన్నిటినీ కూడా ప్రభుత్వం కాలరాసి యజమానులకి ఉడుగుం చేసి కార్మికుల్ని తిరిగి పద్దెనిమిది వందల ఎనభై ఆరుకు పూర్వం ఉన్నటువంటి స్లేవరీ వ్యవస్థకి కార్మిక వర్గాన్ని నెట్టివేసే కుట్ర ఇది అని చెప్పి మేము స్పష్టం చేయదలుచుకున్నాం.
సరే, ఎటు ఎలా ఉండబోతుంది కొత్త చట్టం వస్తే కార్మికులకు సంబంధించి? అంటే పని దినాలు పెరుగుతున్నాయి అంటున్నారు, వాళ్ళేమో ఇబ్బంది ఇబ్బంది ఉండదు, అనవసరంగా అర్థాంతం చేస్తున్నారు అనేది గవర్నమెంట్ అంటుంది.
గవర్నమెంట్ చెప్పేవన్నీ బూట కబుర్లు. ముఖ్యంగా గత డెబ్బై నాలుగు సంవత్సరాలుగా ఈ భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో లేబర్ డిపార్ట్మెంట్లు, లేబర్ కోర్టులు నడుస్తున్నాయి. ఆ లేబర్ కోర్టులు కానీ లేబర్ డిపార్ట్మెంట్ కానీ పర్యవేక్షిస్తుంది ఈ నలభై నాలుగు చట్టాల ద్వారా. అటు యజమానికి కష్టం వచ్చినా ఇటు కార్మికుడికి కష్టం వచ్చినా సంప్రదింపుల ద్వారా సమస్యలను పరిష్కరించే డిపార్ట్మెంటు లేబర్ డిపార్ట్మెంటు. అటువంటి డిపార్ట్మెంట్ ఈ కోడ్ వచ్చినాక ఆ డిపార్ట్మెంట్ కూడా మూతపడుతుంది. ఇప్పటికే లేబర్ డిపార్ట్మెంట్లో లేబర్ కమిషనర్లు ఎవరు పనిచేయట్లా. ఎందుకంటే లేబర్ డిపార్ట్మెంట్ ఏ కేసుని టేకప్ చేయట్లే, అన్ని ప్రైవేట్ సంస్థలే వస్తున్నాయి. ఈవేళ ఎగ్జాంపుల్ చూడండి, స్టీల్ ప్లాంట్లో జీతాలు గత ఆరు నెలల బట్టి పే చేయట్లేదు. వారు లేబర్ కమిషనర్ గారు రైజ్ చేశారు. లేబర్ కమిషనర్ గారు ఆ ఫైలు ఆయన సీట్ కింద పెట్టి కూర్చున్నాడు తప్ప ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వట్లేదు. ఇక ఈ కోడ్లు వస్తే ఈ దేశంలో లేబర్ డిపార్ట్మెంట్ అనేది మూతపడుతుంది, లేబర్ డిపార్ట్మెంట్ ఉండదు. ఆ కోడ్లో ఏం చెప్తున్నాడు ఆయన? నిజవేతనం ఇవ్వాలి, నిజవేతనం ఇవ్వాలని minimum wage act nineteen thirty సిక్స్లో ఉంది. ఇది మీ కొత్త భాషను చెప్పక్కర్లా. స్వాతంత్రం రాకముందే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ట్రేడ్ యూనియన్ చట్టం వచ్చింది. ట్రేడ్ యూనియన్ చట్టమే ఈ దేశంలో మొట్టమొదటి చట్టం, స్వాతంత్రం రాకముందు వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చే తరుణంలోనే ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ పారిశ్రామిక వివాదాల చట్టం వచ్చింది. దాన్ని ఇవాళ కాలరాసి పారిశ్రామిక వివాదాల చట్టం ఏంటంటే లేబర్ డిపార్ట్మెంట్ మధ్యవర్తిత్వం వహించాలి. అటు కార్మికులు ఇటు యాజమాన్యాన్ని కూర్చుని సంప్రదింపుల ద్వారా ఆయన ఇచ్చిన తీర్పుని ఇద్దరూ బైండ్ ఓవర్ ఓపెన్ చేయాలి. ఇవాళ అటువంటి చర్యల నుండి మూత వేసి, ముఖ్యంగా ఇది ప్రైవేట్ ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చి భారతదేశాన్ని ఎలా దోచుకుతుందో ఈవేళ ఈ దేశంలో అందా అదానీ అబానీ అంబానీ వీళ్ళిద్దరూ దోచుకు తినడానికి నరేంద్ర మోడీ, అమిత్ షా జోడి, ఈ ఇద్దరు జోడి, ఆ ఇద్దరు జోడి, గుజరాత్ జోడీలు అందరూ కలిసి ఈ దేశాన్ని సర్వనాశనం చేసి మళ్ళీ ఈస్ట్ ఇండియా కంపెనీ లాంటి కంపెనీలకు అమ్మజూపడానికి ఈ చట్టాలను రద్దు చేసి ఈ కోళ్లు తీసుకొచ్చారు. ఈ కోళ్ల వల్ల రేపు కార్మిక వర్గం వారి గోడుని కనీసం వారి కనీస అవసరాలను కూడా యజమానిని ప్రశ్నించే నైతిక హక్కు లేకుండా చేస్తున్నారు. ఈ కోళ్లు రద్దు చేసి పాత చట్టాలని మెరుగుపరిచే విధంగా భారత రాజ్యాంగం ఇచ్చిన కార్మిక హక్కులను కాపాడాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తుంది.
పని దినాలు పెరగడం వల్ల ఎటువంటి ఒత్తిడి వస్తుంది కార్మికుల మీద? ఈ చట్టాలు ఏ విధంగా పనిచేయబోతున్నాయి కార్మికుల మీద?
దాదాపు పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరం నుంచి కూడా మేడే సందర్భంగా ప్రాణత్యాగాలు చేసి సంపాదించుకున్న హక్కు అనేది ఎనిమిది గంటల పనిదినం. ఆ ఎనిమిది గంటల పనిదినాన్ని ఈ రోజు అనేది పన్నెండు గంటలకు అనేది చేయడానికి అనేది నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేది ప్రయత్నం అనేది చేస్తూ ఉంది. ఈ దేశంలో కార్మిక చట్టాలన్నీ కూడా వంద సంవత్సరాల నుంచి కూడా అమలు అవుతూ ఉన్నాయి. దాదాపు ప్రాణత్యాగాల ద్వారా అనేక పోరాటాలు, ఉద్యమాల ద్వారా ఏఐటిఎస్ అనేది సంపాదించుకున్న హక్కుగా ఈరోజు అనేది నలభై నాలుగు కార్మిక చట్టాలు అనేది ఈ దేశంలో అమలవుతున్నాయి ఇప్పుడు వరకు కూడాను. అలాగే ఈ బ్రిటిష్ బ్రిటిష్ వాడిని ఆడి మెడలు ఉంచి కార్మికులకి సంఘాన్ని పెట్టుకున్న హక్కును కూడా ఏఐటీస్ అనేది ఆ రోజుల్లోనే సాధించడం అనేది జరిగింది. అటువంటి కార్మిక చట్టాలని, కార్మికుల ప్రయోజనాల కరంగా ఉన్న చట్టాలన్నింటినీ కూడాను ఈరోజు అనేది యజమానులకి, వాళ్ళ తాబేదారులైన అదాని అంబానీకి ఈరోజు కార్మి కార్మికులందరినీ ఊడిగించేసే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వర్గానికి ద్రోహం చేయడానికి అనేది ఈరోజు పూనుకుంటా ఉన్నది. నిన్న అనేది కా ఈ ఆర్డినెన్స్ అనేది తీసుకురావడం జరిగింది. కార్మిక కోడ్లు ఏవైతే ఉన్నాయో నాలుగు కోడ్లు కూడా అమలు చేయడానికి అనేది ప్రయత్నిస్తూ ఉన్నారు. దీన్ని దేశవ్యాప్తంగా దాదాపు నలభై కోట్ల మంది ఉన్నారు ఈ సంఖ్య అనేది. ఈ సంఖ్య ద్వారా మొత్తం కార్మిక వర్గాన్ని అందరినీ కూడా చైతన్యం చేసే భవిష్యత్తులో ఈ లేబర్ కోడ్ల పోరా వెనక్కి తీసుకునే వరకు పోరాటాలను ఉధృతం చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చాలా రోజు అంటే ఏళ్లగా కొనసాగుతున్న ఈ చట్టం ఇంతవరకు ఎటువంటి ఇబ్బందులు లేవు. గవర్నమెంట్ అయితే మాత్రం ఇబ్బంది ఉండదు, కార్మిక సంఘాలు భయపడాల్సిన అవసరం లేదంట.
ప్రభుత్వం బయటికి చెప్పేది ఒకటి, లోపల తన ప్రయత్నాలు చేస్తుంటే చట్టంలో చాలా స్పష్టంగానే చెప్తున్నారు. ఏదో కంటి తుడుపు చర్యగా కార్మిక వర్గాన్ని పోరాటాల వైపు రాకుండా తన పెట్టుబడిదారి మీడియా ద్వారా ప్రచారంలో తీసి భ్రమల్లో కల్పిస్తున్నారు తప్ప పూర్తిగా ఈ చట్టాలు అనేవి రావడం వల్ల భారత కార్మిక వర్గం పెనం మీద నుండి పొయ్యిలో పడ్డ పరిస్థితి ఏర్పడింది. దీనికి అనేక ఉదాహరణలు చెప్పొచ్చు. అదే సందర్భంలో ప్రభుత్వం పూర్తిగా కార్మిక వర్గం సంక్షేమాన్ని గాలికి వదిలేసింది. పూర్తిగా కార్మిక వర్గాన్ని దూరం పెట్టి ప్రైవేట్ ధర సేవల్లో ఉంది. ఇక ఈ దేశ శ్రామిక వర్గం ఏమైపోయినా పర్వాలేదు, పెట్టుబడిదారులు తప్ప అనేటువంటి ప్రయోజనంలో మోడీ గారు ప్రభుత్వం ఉన్నటువంటి సందర్భం ఇది. కాబట్టి ఇప్పటికైనా కార్మిక వర్గాన్ని కదిలించి పద్ధతిలో పోరాటాలు చేయడం ద్వారా ఈ ప్రభుత్వం చెప్పేటువంటి తప్పుడు విధానాలు ఏవైతున్నాయో, తప్పుడు ప్రచారాలు ఏవైతున్నాయో దాని మీద విస్తృతంగా ప్రచారం చేసి కార్మిక వర్గాన్ని పోరాటాల్లో దించుతాం.
కొత్తగా తీసుకొచ్చిన నాలుగు కోళ్ళు అంటున్నారు, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి వాటి వల్ల?
ఈ నాలుగు కోడ్లు రేపు అమల్లోకి వచ్చిన తర్వాత కార్మికుడు సంఘం పెట్టుకున్న హక్కును కోల్పోతాడు. ముఖ్యంగా నాయకత్వం ఇచ్చే నాయకత్వం అనేది ఉండదు. రెండోది, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య మీద సంప్రదింపులు జరపడానికి వెళ్ళేటువంటి అర్హత ఉండదు, సంప్రదింపులు ఉండవు. యజమాని అసలు మాట్లాడే హక్కు కూడా లేకుండా ఏ క్షణాన్నైనా సరే ఉద్యోగాన్ని తొలగించేటువంటి హక్కును కల్పిస్తూ ఇచ్చినటువంటి చట్టం. ఇంక ఉద్యోగం తొలగించిన తర్వాత ఇంకెక్కడికి వెళ్ళి మాట్లాడతాడు? ఇంకా అర్హత సంబంధాలు తెగిపోయిన తర్వాత ఎవరితో మాట్లాడతాడు? కాబట్టి పూర్తిగా యజమానులకు అనుకూలంగా తెచ్చిన చట్టం ఇది. ఇది కార్మిక వర్గానికి ఉపయోగపడేటువంటిది ఏ రకంగానూ లేదు. ఇది ప్రభుత్వ భ్రమలు కల్పిస్తుంది అంతే.
కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొస్తున్న ఈ చట్టంతో ఏదైతే దేశవ్యాప్తంగా ఉన్న నలభై కోట్ల మంది కార్మికులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. పని దినాలను మళ్ళీ గంటలు పెంచడం, మరోవైపు ఏదైతే పరిశ్రమలో ఏదైనా ఇబ్బంది వస్తే హక్కు, ఉద్యమం చేసుకునే హక్కు ఉంటుంది, ఎంతవరకు అది లేకుండా చేయాలని కూడా కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ఏదైతే కార్మికులు అణచివేసి ఎవరైతే యజమానులు, కంపెనీ యజమానులకి హక్కులన్నీ కట్టబెట్టాలని చూస్తుందంటూ కూడా మొత్తం కార్మిక సంఘ నాయకులు, కార్మికులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాఘవతరాము, Abhinav Bharath, విశాఖపట్నం.